Hi friends, welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను వెరీ వెరీ స్పెషల్ రెసిపీ గులాబీ పువ్వులు. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి టిప్స్ని ఫాలో అయిపోతే ఈజీగా వచ్చేస్తుందండి. పెద్ద కష్టపడకుండా సింపుల్గా చేసేయచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ముందుగా దానికోసం ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక కప్పు బియ్యం పిండిని తీసేసుకుందాము. సమానంగా తీసేసుకుని అదే కప్పుతో వేసుకుందాం. అలాగే ముప్పావు కప్పు పంచదార వేసేసుకుని కలిపేసుకుందాము. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనము కలుపుకుందాము. వాటర్ ఎక్కువ ఎక్కువ పోసేసుకుంటే కూడా మనకి గులాబీ పువ్వులు రావు. అయినా సరే మనం గులాబీ పువ్వులు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పిండిని పర్ఫెక్ట్గా కలుపుకుంటే పువ్వులు గులాబీ పువ్వులు మనకు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. పిండిని పల్చగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం షుగర్ వేసాం కాబట్టి షుగర్ మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్ ఏమి వేయకుండా ఇలా కలిపేసుకుని మనము మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాము. వాటర్ అనేది మనం తక్కువే పోసుకున్నాము. చూడండి, మనం మూత తీసి ఫోర్ అవర్స్ తర్వా ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మనం మూత తీసి చూస్తున్నాము. చూడండి, చక్కగా పంచదార అనేది కరిగిపోయింది. పిండి కూడా కొద్దిగా లూజ్ అయింది. ముందే ఎక్కువ పోసేసుకున్నాం అనుకో ఇంకా లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని మనకి పిండి ఇలా పర్ఫెక్ట్గా మీడియంగా ఉండాలన్నమాట. మరీ జోరుకు కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్లో గులాబీ గుత్తుని బాగా హీట్ చేసుకున్న తర్వాత మనం పిండిలో ముంచేసుకుని ఆయిల్లో మళ్ళీ గులాబీ గుత్తుని మనం వేసుకుందాము. చూడండి, పిండిలో డిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్తో తీసుకుంటే అది విడిపోతుంది. చక్కగా గుచ్చేసుకున్నాం అనుకోండి మిడిల్లోకి పువ్వు అనేది పర్ఫెక్ట్గా విడిపోతుంది అనమాట. చక్కగా ఫ్రై చేసేసుకుని టూ సైడ్స్ మనము తీసేసుకుందాము. చూడండి, ఎంత నీట్గా వచ్చేసింది కదా మన గులాబీ పువ్వు. మీకు వేరే బాండీలో పెట్టి కూడా గులాబీ గుత్తుని వేడి చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి వేడి చేసుకుని ఒక్కొక్క దానిలోనే వేడి చేసుకుని వేసుకుంటున్నాను. అదే దానిలో హీట్ చేసుకోవడం, మళ్ళీ అదే దానిలో వేసుకోవడం, రెండిట్లో ఒక్కటే యూస్ చేస్తున్నా నేను. మీకు రెండు అవైలబుల్లో ఉంటే కనుక రెండు బాండీలు పెట్టేసుకుని ఒక దానిలో హీట్ చేసుకుంటా ఒక దానిలో ఫ్లవర్ వేసుకుంటా కూడా చేసుకోవచ్చు.
చక్కగా మన గులాబీ ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. గులాబీ పువ్వులు ఎంత నీట్గా వచ్చేసినాయి, క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.